ప్రతిక్షణం ప్రజల కోసం N21 news.
ఈ సీతారామరెడ్డి, రాజేశ్వర్ రెడ్డి ఇద్దరు వ్యక్తులను పెట్టుకున్నాడు, ఇద్దరు అధికారులను పెట్టుకున్నాడు. పత్తిపాటి శరత్ అరెస్ట్లో వాస్తవాల్ని ఈరోజు మీ ముందుంచుతున్నాను. కుటుంబ సభ్యులను బెదిరిస్తేనో, పుల్లారావు గారి భార్యనో, కూతురునో, కుమారుణ్ణో అక్రమ కేసుల్లో బనాయిస్తే, ఇరికిస్తే, అరెస్ట్ చేసి జైల్లో పెడితే మా నాయకుల ఆత్మస్థైర్యం దెబ్బతీయాలని, మానసికంగా బాధపడాలని జగన్ రెడ్డి మీరు చేసే దుర్మార్గాలకి ఏ ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్త నాయకుడు బెదరడు, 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 అదరడు, అదరడు, అదరడు. గుర్తెట్టుకో. నువ్వు సిబిఐ ఛార్జ్షీట్లో కుటుంబాన్ని మొత్తాన్ని తెచ్చి రోడ్డు మీద కూర్చోబెట్టి శోకాలు పెట్టించావు, గుర్తెట్టుకో. నీ రాజకీయం అది. మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నాయకులు ఎవ్వరు కూడా గత 58 నెలలుగా నువ్వెన్ని దుర్మార్గాలు చేసినా, నువ్వెన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా, తప్పుడు కేసులు పెట్టినా ఎవరో కూడా ధైర్యంగా పోరాడారే తప్ప హైదరాబాద్లో ఆ రోజు సిబిఐ విచారణ ముందు నువ్వు ఆడిన డ్రామాలు తెల్లవార్లు మీ కుటుంబ సభ్యుల శోకాలన్నీ కూడా ఆ రోజు ఎన్నికల్లో ఓట్ల రూపంలో మార్చుకోవడానికి నువ్వు ప్రయత్నం చేసావు. కానీ ఆ దిగజారు రాజకీయాలు మేము చేయలే. కేవలం రాజకీయ కక్ష సాధించాలి, భయపెట్టాలి, ఇదే వ్యాపారాలు చేసుకునే ప్రతి ఒక్క ముఖ్యుల్ని, నాయకుల్ని, నిర్మాణ సంస్థల్ని బెదిరించే కార్యక్రమంలో భాగంగానే పత్తిపాటి శరత్ మీద నువ్వు కట్టిన ఎఫ్ఐఆర్, పత్తిపాటి శరత్ మీద నువ్వు ఇచ్చిన లుక్అవుట్ నోటీస్, పత్తిపాటి శరత్ మీద నువ్వు చేసిన అక్రమ ఆరోపణలు, నీ ప్రభుత్వం జగన్ రెడ్డి అవెక్సా అనే కంపెనీలో కుటుంబ సభ్యులు డైరెక్టర్లుగా ఉండి వివిధ రాష్ట్రాల్లో నిర్మాణ రంగంలో వాళ్ళు కాంట్రాక్టులు చేస్తున్నారు. 2 డెకేడ్స్.
20 సంవత్సరాల పైబడి నిర్మాణ రంగంలో వాళ్ళ కుటుంబ సభ్యులు డైరెక్టర్లుగా ఉండి నిర్మాణ రంగంలో పనులు చేస్తున్నారు. ఇవాళ ఏదో పుల్లారావు ఎమ్మెల్యే అయ్యాడనో మంత్రి అయ్యాడనో కాదు, జగన్ రెడ్డి గుర్తెట్టుకో. 2023, 24 సంవత్సరంలో దేశంలో 18,000 కోట్ల మేరకు ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ క్లెయిమ్స్ మీద కేంద్ర సంస్థ DGGI ఏదైతే GST intelligence సంస్థ ఉందో అది దర్యాప్తు చేస్తూ ఉంటుంది. ఏదైతే ఎవరైతే క్లెయిమ్ చేశారో దాని మీద షోకాజ్ నోటీసులు ఇస్తారు. దానికి సంబంధించిన ఎండీలు వాళ్ళు పిలిచినప్పుడు విచారణకు వెళ్తారు, వాళ్ళు ఎక్స్ప్లెనేషన్ ఇస్తారు. దాని మీద ఏదైతే ఆ GST intelligence సంస్థ ఉందో దానికి సంబంధించిన ఆర్డర్స్ మనం ఇచ్చిన ఎక్స్ప్లెనేషన్లు ఏమన్నా తేడా ఉంటే దాని మీద చర్యలు DGGI, GST intelligence సంస్థ వాళ్ళు చేపడతారు, వాళ్ళు చేస్తారు. మధ్యలో నీకేం దురద జగన్ రెడ్డి, నువ్వెందుకు దూరావు దీంట్లో అంటే చిలకలూరిపేటలో ఓడిపోతాననే భయమా? పుల్లారావు మీద పోటీ చేసే అభ్యర్థి దొరకలేదనే ఏడుపా? దేనికి నీ దురద? అక్కడ DGGI ఉంది, GST intelligence సంస్థలు ఉన్నాయి, షోకాజ్ నోటీసులు ఉన్నాయి, విచారణలు ఉన్నాయి, ఫైనల్ ఆర్డర్స్ ఉన్నాయి. అవన్నీ పక్కన పెట్టి అవెక్సా కంపెనీ 8 కోట్లు ఇన్పుట్ ట్యాక్స్ మినహాయింపు కోరితే దాని మీద షోకాజ్ నోటీస్ సంబంధిత కంపెనీకి ఇస్తే ఎండి జోగేశ్వరరావు గారు వెళ్ళి విచారణకి వెళ్ళారు. దాని మీద ఇంకా వాళ్ళ నిర్ణయం కూడా కేంద్ర సంస్థ తీసుకోవాలా. ఏదైతే వీళ్ళు అడిగిన ఎక్స్ప్లెనేషన్లు అవి ఇంతవరకు ఆ చర్యలు లేవు, అక్కడ తప్పు జరిగిందని నిర్ధారణ లేదు. అట్లాగే అవెక్సా కంపెనీ ఎండి జోగేశ్వరరావు కూడా విచారణ అటెండ్ అయ్యాడు. తన వాంగ్మూలంలో GST చట్టంలో వచ్చిన మార్పులు ఏదైతే ఉన్నాయో వాటన్నిటి మీద క్లారిటీ అడిగారు. వాళ్ళు పిలిచినప్పుడు వెళ్తున్నారు. దానికి సంబంధించి కంపెనీ ఎండీగా నేను పూర్తి బాధ్యత తీసుకుంటున్నానని వాంగ్మూలం ఇచ్చారు.
కేంద్ర దర్యాప్తు సంస్థకి, జిఎస్టి ఇంటెలిజెన్స్ వ్యవస్థకి మధ్యలో నీ దొరదేంటి జగన్ రెడ్డి? ఎండీ అటెండ్ అయ్యాడు, ఎండీ విచారణ ఎదుర్కొంటున్నాడు, ఎండీ అన్నిటికీ సహకరిస్తానని వాంగ్మూలం ఇచ్చారు. ప్లస్ ఇంతవరకు ఆలు లేదు సూలు లేదు, మనాడు లుక్అవుట్ నోటీస్ ఇచ్చేశాడు, మనాడు ఎఫ్ఐఆర్ రిలీజ్ చేసేసాడు. ఇంకా ఉంది కదా జగన్ రెడ్డి నీ కదా. ఆగస్టు 23, 2023లో డీసీఐ నోటీస్ తెలుసుకున్న జగన్ రెడ్డి ఏమీ లేదని తెలిసినప్పటికి కూడా ఎమ్మటే రాజేశ్వర రెడ్డిని, ఈ సీతారామరెడ్డిని గిల్లేశాడు. ఉన్నాడు కదా ధనంజయ్, ధను ధను, ఇంట్లో వాళ్ళని కూడా పిల్లం కదా ధను అని. ధను ధను ధను, ఏడు ఎమ్మెల్యే వెళ్ళినా ధనే, మంత్రి వెళ్ళినా ధనే, చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి వెళ్ళినా ధనే, డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి వెళ్ళినా అన్న డీజీ అన్న ధనున్ గలు, అన్న జవహర్ అన్న ధనున్ గలు. ఇక సజ్జలాడంటే తాడేపల్లి కుక్క అనుకోండి, ఇక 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 పిచ్చి కుక్క రోజు అక్కడే కాపలా. కాబట్టి నేనేమన్నానంటే కేంద్ర సంస్థ ఇచ్చిన షోకాజ్ నోటీసును కూడా జతపరిచి ఇక్కడ నిధుల ప్రస్తావన ఏమీ లేనప్పటికీ సిఆర్డిఏకును అవెక్సా కంపెనీకి ఎటువంటి లావాదేవీలు లేవు, డైరెక్ట్గా వాళ్ళతో వీళ్ళు ఉత్తర ప్రత్యుత్తరాలు కూడా ఏమీ జరపల. అటువంటిది 45 కోట్లు అవెక్సా సంస్థ అక్రమ బిల్లులు తీసుకుందని రాజేశ్వర రెడ్డి ఎస్డిఆర్ఐ సిఆర్డిఏకి లేఖ రాశాడు. ఇది కూడా ఎప్పుడు జరిగింది?